ఈరోజు మెదక్ జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో గల జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయంలో నూతన విత్తన చట్టం 2025 ముసాయిదా కమిటీ అవగాహన కార్యక్రమంలో అభిప్రాయ సేకరణ కార్యక్రమం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు మెదక్ జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్యంగా ప్రస్తుత వ్యవసాయ సాగు పద్ధతులకు భారత ప్రభుత్వం నూతన విత్తన చట్టం 2025 ముసాయిదా ప్రతిపాదించడం జరిగిందన్నారు. ఈ ప్రతిపాదించిన చట్టం ద్వారా నాణ్యమైన విత్తనాలు మరియు నర్సరీ మొక్కల యొక్క నాణ్యతను సరైన విధంగా నియంత్రించాలని ఉద్దేశంతో ముఖ్యంగా రైతులకు నాణ్యమైన విత్తనాలను పెద్ద ఎత్తున అందించాలని కారణాలతో మరియు నాణ్యత లోపం, నకిలీ విత్తనాలు పూర్తిగా అరికట్టాలని, విత్తన దిగుమతిని కూడా సరళీకరించడానికి మరియు రైతు హక్కులను పూర్తిగా పరిరక్షించాలని ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగిందని, ఈ విత్తన చట్టం అమలు చేయాలనే భాగంగా వాణిజ్య సరళీకరణ మరియు ఇట్టి చట్టానికి ఎవరైనా ఉల్లంఘనలు జరిగినప్పుడు వాటి కారణమైన వారిని పూర్తిగా శిక్షార్హులు చేయడానికి కూడా వెనకాడబోమని తెలియజేశారు. ఈ చట్టంలో వివిధ నిబంధనలు పొందుపరచడం జరుగుతుందని జిల్లా వ్యవసాయాధికారి దేవ్ కుమార్ తెలిపారు. పార్లమెంట్లో ఆమోదించబడిన ముందుగా వివిధ లబ్ధిదారులతో మరియు ప్రయోజనకారులతో చర్చలు చేపట్టి వారి ద్వారా వచ్చే సలహాలు మరియు సూచనలను తీసుకొని ఈ బిల్లులో మార్పులు చేసి తర్వాత ఆమోదించడం జరుగుతుందని చర్చించారు. ఈ ప్రతిపాదిత చట్టంలో మొత్తం 10 అధ్యాయాలు మరియు 48 విభాగాలు ఉన్నాయని అన్నారు. ఈ చట్టంలో కేవలం ప్రభుత్వం ద్వారా నోటిఫై అయిన రకాల విత్తనాలు మాత్రమే నియంత్రించగలిగే అధికారం ఉంది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ రాహుల్ విశ్వకర్మ, వ్యవసాయ పరిశోధనల స్థానం బసంత్పూర్ ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం విజయ్ కుమార్, సహాయ వ్యవసాయ సంచాలకులు విన్సెంట్, వ్యవసాయ అధికారులు D Vandana, M Yadagiri, A Harsha, P Nagamadhuri, seed certification office Prithviraj, Rishi hybrid seeds company తరపున doctor A Krupakar Reddy, ADAM crop science తరపున ఏ ప్రకాశ్రావు, ఎఫ్పిఓ మంజీరా కార్యనిర్వహణాధికారి S Komaraiah, secretary Rajireddy, N Ramakar, farmers Prabhakar Reddy, Ramakrishna మరియు తదితరులు పాల్గొన్నారు.